హలో అండి, ఈరోజైతే మనం రాయదుర్గ రహస్యంలో సెకండ్ పార్ట్ చెప్పుకోబోతున్నాము. ఫస్ట్ పార్ట్ ఎవరైనా వినకపోతే ఒకసారి వినటానికి ట్రై చేయండి. దీని రచయిత అయితే గాయత్రి గారు. ఈ కథ క్రెడిట్ అంతా కూడా రచయిత అయిన గాయత్రి గారికి వెళ్తుంది. దీనికి వాయిస్ మాత్రమే నాది. అలా రాయదుర్గానికి ప్రయాణం మొదలుపెట్టారు వాళ్ళు. వెళ్తున్నది ఫైవ్ డేసే అయినా పెద్ద పెద్ద లగేజీలు తీసుకున్నారు అమ్మాయిలు. ఆనంద్ బ్యాగ్ మొత్తం స్నాక్స్తో నింపుకున్నాడు. ఇంకా నరేష్ బీర్ బాటిల్స్ దింపేశాడు. కానీ గౌరీ మాత్రం ఊరు వెళ్ళిన తర్వాత వీళ్ళ మొహంలో ఉన్న నవ్వు ఎక్కడ మాయమైపోతుందో అని భయపడుతూ ఉంది. గౌరీని గమనించిన వసంత్ ఏం కాదులే అని ధైర్యం చెప్పాడు. గౌరీ అందరికీ రాయదుర్గంలో కట్టుబాట్ల గురించి వివరంగా చెప్పింది. రాత్రి తొమ్మిది తర్వాత ఇంటి నుంచి బయటికి అసలు ఎవరు వెళ్ళకూడదు అని ఖచ్చితంగా చెప్పింది. అలా బయలుదేరిన వాళ్ళు మరుసటి రోజు సాయంత్రం ఏడు గంటలైనా రాయదుర్గానికి చేరుకోలేదు. గౌరీ ముందు ఏదైనా ఊరు వస్తే అక్కడే కారు నిలబెట్టు అని చెప్పింది. రాఘవ, ఎందుకు? పర్లేదు, నేను కార్ డ్రైవ్ చేయగలను, ఇంకా ఫైవ్ అవర్స్లో రీచ్ అవుతాను, నేను ఏమీ అలసిపోలేదు అన్నాడు. ప్లీజ్, నేను మా నాన్నగారితో మాట్లాడాలి, నెక్స్ట్ వచ్చే ఊళ్ళో కార్ స్టాప్ చేయి అంది గౌరీ. సరే అంటూ ఏదో ఒక చిన్న హోటల్ దగ్గర కారు నిలబెట్టాడు రాఘవ. అందరూ కారు దిగారు. ఇప్పుడు చెప్పు, ఏం మాట్లాడాలి మీ నాన్నతో అన్నాడు రాఘవ. గౌరీ ఏం సమాధానం చెప్పకుండా తన మొబైల్ తీసి భూపతిరాయుడికి ఫోన్ చేసింది. భూపతి ఫోన్ తీసి హలో అన్నాడు. గౌరీ హలో నాన్నగారు, నేను గౌరీని అంది. చెప్పు అన్నాడు భూపతి. నేను కారులో వస్తూ ఉన్నాను, ఇంకా ఐదు గంటలు పడుతుంది ఊరు చేరుకోవడానికి, ఏం చేయమంటారు అంది గౌరీ. స్నేహితులతో వస్తున్నాను అన్నావు కదా, ఈరోజు అక్కడ ఏదైనా ఊళ్ళో ఉండండి, ఉదయాన్నే బయలుదేరండి అన్నాడు భూపతి. సరే నాన్నగారు అంటూ కాల్ కట్ చేసింది గౌరీ. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇక్కడే స్టే చేస్తున్నాము, రేపు మార్నింగ్ బయలుదేరదాం అంది గౌరీ. ఇది విన్న లత, ఏం గౌరీ, మీ ఊరు తీసుకెళ్లే ఉద్దేశం ఉందా అసలు అంది. తప్పుగా అనుకోవద్దు, మా ఊరు వైపుకి నైట్ టైమ్స్ ఎవరూ జర్నీ చేయరు అంది గౌరీ. సరే సరే, ఇక్కడ ఏదైనా లాడ్జ్ ఉందేమో చూద్దాం రండి అన్నాడు వసంత్. ఇంత జరుగుతున్నా ప్రశాంతంగా కారులో ఎలా నిద్రపోతున్నాడో నరేష్. ఏదో ఒక పెద్ద దోమ గట్టిగా కుట్టినట్టుంది, లేచాడు. ఎలాగో కారు దిగేసి వచ్చి, ఏమైంది, అందరూ ఇక్కడ ఉన్నారు, రాఘవ ఎక్కడ అన్నాడు నరేష్. అమ్మాయిలందరూ చంపేసేలా చూశారు నరేష్ని. అప్పటికే రాఘవ లాడ్జిలో రెండు రూమ్స్ బుక్ చేసి వచ్చాడు. అందరూ పదండి, అదృష్టానికి దగ్గరలో లాడ్జి దొరికింది. అబ్బాయిలకు ఒక రూము, అమ్మాయిలకు ఒక రూము బుక్ చేశాను అన్నాడు రాఘవ. అందరూ అక్కడ హోటల్లో భోజనం చేసి లాడ్జికి వెళ్ళారు. ఉదయం నాలుగు గంటలకు అందరూ రెడీగా ఉండాలి, ఇప్పుడు అందరూ పడుకోండి, గుడ్ నైట్ అని గౌరీ వాళ్ళ రూమ్కి వెళ్ళి చెప్పి వచ్చాడు రాఘవ. సరే అంటూ అందరూ పడుకున్నారు. మరుసటి రోజు ఉదయం నాలుగు గంటలకు అందరూ రెడీగా ఉన్నారు. జర్నీ స్టార్ట్ చేశారు. ఉదయం నాలుగు కాబట్టి చీకటిగా ఉంది. ఒక టూ అవర్స్ జర్నీ తర్వాత సూర్యుడు ఉదయిస్తాడు. అప్పటికే రాయదుర్గం సరిహద్దులు చేరుకున్నారు వాళ్ళు. రాయదుర్గం తన ప్రకృతి సౌందర్యంతో ఆకట్టుకోవడం మొదలుపెట్టింది. అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడు తన ప్రకాశవంతమైన కిరణాలతో రాయదుర్గం అందాన్ని రెట్టింపు చేస్తున్నాడు.
పక్షుల కూతలు మొదలయ్యాయి. చిన్న చిన్న జలపాతాలు కూడా కనిపిస్తున్నాయి. కారులో ఉన్న అందరూ ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదిస్తున్నారు. అందరి మనసులో చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. చాలా మంచి ఫీల్ వస్తుంది. మీ ఊరు ఎంత బాగుంది గౌరీ అంది ప్రశాంతి. నువ్వు ఏదేదో చెప్పి అందరినీ ఎందుకు భయపెట్టావే గౌరీ అంది లత. అందరి మొహాల్లో వెలిగిపోతున్నాయి. రాయదుర్గం చూసి ఎప్పుడూ లేజీగా పడుకుని ఉండే నరేష్ కూడా ప్రకృతిని ఆస్వాదిస్తున్నాడు. సంతోషంతో అందరూ అరుస్తూ ఉన్నారు, హే హుర్రే అంటూ. సడన్గా ఆనంద్, ప్లీజ్ అందరూ సైలెంట్గా ఉండండి, ఎవరో అమ్మాయి గొంతు వినండి అన్నాడు. కారులో అందరూ సైలెంట్ అయిపోయారు. నరేష్ నరేష్ అని ఏదో ఒక ఆడగొంతు. నరేష్ నరేష్ నీకోసమే వేచి ఉన్నా అంటుంది ఆమె. రేయ్, గౌరీ చెప్పింది నిజమేరా, నాకు భయంగా ఉందిరా అన్నాడు ఆనంద్. అమ్మాయిలందరూ భయపడుతున్నారు. ఎవర్రా నిన్ను పిలుస్తుంది అన్నాడు వసంత్. ఇంకోసారి మొదలైంది. నరేష్ నరేష్ నరేష్, ఇంకా చాలురా, అందరూ భయపడుతున్నారు అన్నాడు రాఘవ. హే, అందరూ భయపడిపోయారా, అది నా రింగ్ టోన్ అన్నాడు నరేష్. ఇంత పిరికి వాళ్ళ మధ్యలో ఉన్నానా నేను అంటూ నవ్వుకున్నాడు నరేష్. నేనేం భయపడలేదు, యాక్టింగ్ చేశాను అంతే అన్నాడు ఆనంద్. అందరూ మేం భయపడలేదు అంటూ అరుస్తూ వస్తున్నారు. సడన్గా ఒక తెల్లటి చీర కట్టుకుని ఒక ఆడమనిషి కారుకి అడ్డంగా వచ్చింది. స్పీడ్గా వెళ్తున్న కారుకి సడన్గా అడ్డం వస్తే ఏం చేయాలో తెలియలేదు రాఘవకి. సడన్గా బ్రేక్ వేశాడు. ఏమవుతుందో అనే భయంతో అందరూ గట్టిగా అరిచారు. అదృష్టం బాగుండడం వల్ల కారు కరెక్ట్గా ఆగింది. ఆడమనిషికి ఏమీ కాలేదు. ఆమె ఒక పూలబుట్టను పట్టుకుని ఉంది. వయసు ఒక ముప్పై ఐదు ఉండొచ్చు. చూడ్డానికి బానే ఉంది. అందరూ కారులోనే ఉన్నారు. గౌరీ మాత్రం కారు దిగింది. హే స్వాతి, నీకేమైనా పిచ్చా? బుద్ధి జ్ఞానం లేదా? కాస్తుంటే కారు కింద పడేదానివి. రాఘవ కూడా కారు దిగాడు. ఏం గౌరీ, ఎవరినో ఎందుకో తిడుతున్నావు అన్నాడు రాఘవ. తన పేరు స్వాతి, పూలమ్ముతూ ఉంటుంది. ఊరిలో కొత్తగా ఎవరైనా వస్తే ఇలానే వెహికల్స్కి అడ్డుగా పడి దెబ్బ తగిలినట్లు నటించి డబ్బులు తీసుకుంటుంది అని చెప్పింది గౌరీ. సరేరా వెళ్దాం అన్నాడు రాఘవ. ఇంతలో రాఘవ దగ్గరికి వెళ్ళి, అన్నా పూలు కొనండి అన్నా అంది స్వాతి. రాఘవ ఇంకా గౌరీ కారు ఎక్కేశారు. రాఘవ డ్రైవింగ్ స్టార్ట్ చేశాడు. సరే ఊరు లోపలికి వచ్చేశాము, మీ ఇంటి వైపుకి దారి చెప్పు గౌరీ అన్నాడు రాఘవ. గౌరీ డైరెక్షన్స్ చెప్పింది. రాఘవ గౌరీ ఇంటి ముందు నిలబెట్టాడు కారు. కారు సౌండ్ వినగానే భూపతిరాయుడు కుటుంబం మొత్తం బయటకొచ్చారు. సీతమ్మ మొహం చాలా రోజుల తర్వాత కూతుర్ని చూస్తున్నందుకు వెలిగిపోతుంది. కారు నుంచి దిగిన వాళ్ళను చూసి ఒక్కసారిగా హవాక్కయ్యారు అందరూ. ఇదేంటక్కా, గౌరీతో పాటు అబ్బాయిలు కూడా వచ్చారు అంది లక్ష్మి. అవును, ఈ మధ్య గౌరీకి గారాబం ఎక్కువైంది, అంతా తన ఇష్టం అనుకుంటుంది, చెప్తాను తన పని అంది సీతమ్మ. భూపతిరాయుడు కూడా ఈ మాటలను విన్నాడు. కారు దిగిన గౌరీ అందరినీ పిలుచుకొని ఇంటివైపుకు అడుగులు వేసింది. గౌరీ స్నేహితులంటూ అబ్బాయిలను ఇంటికి తీసుకురావడం భూపతిరాయుడికి నచ్చలేదు.
కానీ సీతమ్మకు వ్యతిరేకంగా ఉంటాడు కాబట్టి కూతురు చేసిన పని తప్పేం కాదు అనుకున్నాడు భూపతిరాయుడు. ప్రయాణం బాగా జరిగిందా అమ్మా అన్నాడు. అవును నాన్నగారు అంది గౌరీ. గౌరీ, ఏంటి నీ స్నేహితుల్లో అబ్బాయిలుంటే మాత్రం ఊరికి పిలుచుకుని వస్తావా అంది సీతమ్మ. భూపతి సీతమ్మ వైపు చూస్తూ, నీకేం తెలుసు పల్లెటూరు మొహానివి, పట్నంలో వాళ్ళకి మన రాయదుర్గం జాతర చూపించడానికి పిలుచుకుని వచ్చింది. నువ్వు మంచి పని చేసావమ్మా గౌరీ, లోపలికి రండి అందరూ అన్నాడు భూపతిరాయుడు. అలా గౌరీ ఫ్రెండ్స్ అందరూ ఇంటి లోపలికి వెళ్లారు. గౌరీ తన ఫ్రెండ్స్ అందరినీ కుటుంబ సభ్యులకు పరిచయం చేసింది. అన్నట్లు చంద్ర ఎక్కడా కనిపించటం లేదు ఏంటి చిన్నాన్న అని నంజుండారాయుణ్ణి అడిగింది గౌరీ. వాడు ఇక్కడెక్కడ ఉంటాడు, బయట ఎక్కడైనా తిరుగుతూ ఉంటాడు అని నంజుంటా కంటే ముందే బదులిచ్చింది లక్ష్మి. సరే మాటలు చాలు, ఇంకా అందరికీ భోజనం ఏర్పాట్లు చేయండి అన్నాడు భూపతి. సీతమ్మ ఇంకా లక్ష్మి ఇద్దరూ కలిసి అతిథి సత్కారం చేశారు. అందరూ భోజనం ముగించిన తర్వాత అబ్బాయిలందరినీ తమ ఇంటి నుంచి కొంచెం దూరంలో ఉన్న ఒక చిన్న ఇంట్లో ఉండమని సూచించాడు భూపతిరాయుడు. సరే రండి మా అవుట్ హౌస్కి అంది గౌరీ. ఫ్రెండ్స్ అందరూ వెళ్ళారు. అబ్బాయిలు వెళ్తుంటే వాళ్ళని మింగేసేలా చూస్తున్నాడు భూపతి. వాళ్ళ లగేజ్ని కూడా అవుట్ హౌస్లో పెట్టమని సీతయ్యకు చెప్పాడు భూపతి. సీనయ్య లగేజ్ తీసుకుని వాళ్ళ వెంటే వెళ్ళాడు. గౌరీ కూడా అవుట్ హౌస్కి వెళ్ళింది. లోపల నుంచి డోర్ లాక్ చేసి ఉంది. డోర్ని రెండుసార్లు కొట్టింది గౌరీ. ఎవరు లోపల అంది గౌరీ. వస్తున్నా అని లోపల నుంచి ఒక గొంతు వినిపించింది. డోర్ తీశాడు చంద్ర. ఏం గౌరీ నువ్వెప్పుడొచ్చావు అన్నాడు చంద్ర. ఇప్పుడే కొద్దిసేపు అయింది చంద్రన్న. నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అంటూ లోపలికి చూసింది గౌరీ. లోపల బీర్ బాటిల్స్ ఉన్నాయి. చంద్రన్న తాగుతున్నావా, నాన్నకు తెలిస్తే అంది గౌరీ. ఏం కాదులే గౌరీ, నువ్వు పెద్దనాన్నతో చెప్పొద్దు ప్లీజ్ అన్నాడు చంద్ర. సరే వీళ్ళంతా ఎవరు గౌరీ అన్నాడు చంద్ర. వీళ్ళంతా మా ఆఫీస్ ఫ్రెండ్స్ అని అందరినీ పరిచయం చేసింది గౌరీ. అప్పటికే నరేష్ మొహం వెలిగిపోతుంది. తాగడానికి ఒక తోడు దొరికింది అనుకున్నాడు. సరే రూమ్ క్లీన్ చేపిస్తాను ఉండండి అంది గౌరీ. ఏం పర్లేదు గౌరీ, అలానే ఉంటాం అన్నాడు ఆనంద్. మిగిలిన వాళ్ళు కూడా పర్లేదు గౌరీ అన్నారు. సరే అందరూ రెస్ట్ తీసుకుని తర్వాత బయటికి వెళ్దాం అని చెప్పి ఇంటి వైపుకు వెళ్ళింది గౌరీ. కొద్దిసేపట్లోనే చంద్ర కూడా గౌరీ ఫ్రెండ్స్తో బాగా కలిసిపోయాడు. ఊళ్ళో జాతర ఏర్పాట్లు ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి భూపతి పంచాయతీకి వెళ్తూ సురసేన స్వామికి కూడా కబురు పెట్టాడు. పంచాయతీ వైపుకు వెళ్ళడానికి నంజుండను కూడా పిలిచాడు. ఒరే నంజుండ, పంచాయతీకి వెళ్దాం రారా అనగానే ఆ మాటలను గౌరీ ఫ్రెండ్స్ లత వింది. గౌరీ, మీ నాన్నగారు పంచాయతీ అంటున్నారు ఏంటి అని అడిగింది. అవును, మా నాన్నగారు ఊరు పెద్ద కాబట్టి ఆయన ప్రముఖ విషయాలు ఊరు వాళ్లతో చర్చించడానికి పంచాయతీ ఏర్పాటు చేస్తారు. ఈసారి ఊర్లో జాతర కాబట్టి ఆ విషయాలు మాట్లాడడానికి పంచాయతీకి వెళ్తున్నారు అంది గౌరీ. అయితే మనం కూడా పంచాయతీకి వెళ్దాం గౌరీ, మేము ఎప్పుడూ పంచాయతీ చూడలేదు అంది కీర్తి. సరే తీసుకువెళ్తాను, రాఘవ వాళ్ళు కూడా వస్తారేమో చూద్దాం అంది గౌరీ. అందరూ రెడీ అయ్యారు. అవుట్ హౌస్ వైపుకి వెళ్లారు. అక్కడ చంద్ర, వసంత్, నరేష్ మాత్రమే ఉన్నారు.
రాఘవ ఇంకా ఆనంద్ ఎక్కడా అని అడిగింది గౌరీ. ఊరు చూస్తామని అన్నారు, అందుకే నా బైక్ ఇచ్చాను అన్నాడు చంద్ర. నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు. సరే నేను పంచాయతీకి వెళ్తున్నాను, మీరు వస్తారా అంది గౌరీ. వస్తామన్నారు. అందరూ పంచాయతీ వైపు అడుగులు వేశారు. కానీ అప్పటికే రాఘవ ఇంకా ఆనంద్ చంద్ర బైక్ తీసుకొని ఊరు చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అక్కడ పొలాలు, చిన్న పెంకుటిల్లు, మూతపడిన పోలీస్ స్టేషన్లు, ఇప్పుడో అప్పుడో పడేలా ఉన్న స్కూలు, ఇలా అన్నీ చూసుకుంటూ వస్తున్నారు. వీళ్ళు ఇలా తిరుగుతూ ఉంటే రాయదుర్గం జనాలు వీళ్ళని అదోలా చూస్తున్నారు. ఊరిలో ఎవరో కొత్త వాళ్ళు వచ్చారు అనుకుంటున్నారు. అలా ఊరు మొత్తం చుడుతూ అక్కడ ఇక్కడ గుంతలు పడిన రోడ్లపై వెళ్తూ ఉంటే ఏకంగా సురసేన స్వామికి బైక్ ఢీకొట్టారు. సురసేన స్వామి ఒకవైపు, వీళ్ళు ఇంకోవైపు పడ్డారు. కోపంగా లేచాడు సురసేన. రాఘవ ఇంకా ఆనందు ఏమనుకోకండి, రోడ్డు బాగాలేదు అందుకే అన్నారు. మూర్ఖులారా, మీ కళ్ళు నెత్తికెక్కాయి అన్నాడు సురసేన. ఇప్పుడు ఏం కాలేదు కదా, వదిలేయండి అన్నాడు ఆనంద్. ఒరే మూర్ఖుడా, నాకే ఎదురు సమాధానం ఇస్తావారా అన్నాడు కోపంగా సురసేన స్వామి. ఒరే ముసలోడా, ఊరుకుంటే రెచ్చిపోతున్నావు అన్నాడు ఆనంద్. ముసలోడా అంటావా, చూడిప్పుడు నా శక్తుల్ని నీ మీద ప్రయోగిస్తాను అన్నాడు సురసేన స్వామి. ఊరూరు తిరిగి వడియాలు అమ్ముకునేవాళ్లా ఉన్నావు, ఎంత కొవ్వురా ముసలోడా నీకు అన్నాడు ఆనంద్. నిన్నింకా వదిలిపెట్టనురా అన్నాడు సురసేన స్వామి. వాళ్ళ మధ్య మాటామాటా పెరిగింది. రాఘవ వాళ్ళిద్దరినీ కంట్రోల్ చేయడానికి చూస్తున్నాడు. అప్పటికే అక్కడున్న జనాలందరూ చుట్టుముట్టారు. వీళ్ళని పంచాయతీ వైపుకి లాక్కొని రండిరా అని అక్కడున్న జనాల వైపు చూసి చెప్పాడు సురసేన. ఇక్కడున్న జనాలు అందరూ వాళ్ళని పంచాయతీ వైపుకి తీసుకుని వెళ్లారు. పంచాయతీ దగ్గరికి అప్పటికే ప్రజలందరూ చేరుకున్నారు. భూపతిరాయుడు కూడా కూర్చున్నాడు. గౌరీ వాళ్ళు కూడా వచ్చేశారు. ఇంకోవైపు నుంచి సురసేన స్వామి ఇంకా కొంతమంది ప్రజలు ఆనంద్ ఇంకా రాఘవని పంచాయతీకి లాక్కొని వస్తున్నారు. ఇది చూసి భూపతిరాయుడు మరియు గౌరీ అవాక్కయ్యారు. స్వామి, ఏం జరిగింది, ఎందుకు వాళ్ళని అలా లాక్కొని వస్తున్నారు అన్నాడు భూపతిరాయుడు. ఈ పట్నం పురుగులకి కళ్ళు నెత్తికెక్కి నన్నే బైక్తో స్పీడ్గా వచ్చి ఢీకొట్టారు అన్నాడు సురసేన స్వామి. ఇంకా ఊరు మొత్తం అనుమానంతో తిరుగుతూ ఉన్నారు. పోలీస్ స్టేషన్ వైపు కూడా వెళ్లారు అన్నాడు అక్కడున్న ప్రజలు కొంతమంది. క్షమించండి, వాళ్ళు ఊరికి కొత్త, మా గౌరీ స్నేహితులు, మీ గురించి తెలియక మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు. వాళ్ళకి తెలిసేలా నేను చెప్తాను, ఈసారికి వదిలేయండి అన్నాడు భూపతిరాయుడు. ఓహో, మీ ఇంటికి వచ్చిన వాళ్ళ, వచ్చేటప్పుడు కారు నిండుగా వచ్చారనుకుంటా అన్నాడు సురసేన స్వామి. అవును స్వామి, సరిగ్గా చోటు ఉండలేదు అన్నాడు నరేష్. వెళ్ళేటప్పుడు మీకు ఆ సమస్య ఉండదు, కొన్ని సీట్లు ఖాళీగా ఉంటాయి అంటూ రాఘవ ఇంకా ఆనంద్ వైపు చూస్తూ అన్నాడు సురసేన స్వామి. వాళ్ళంతా ఈ రాయదుర్గం జాతర చూడడానికి వచ్చారు, దయచేసి క్షమించండి అన్నాడు భూపతి. సరే, నీ మొహం చూసి ఈసారికి వీళ్ళని వదిలేస్తున్నాను, మన రాయదుర్గం కట్టుబాట్ల గురించి వీళ్ళకి చెప్పు అన్నాడు సురసేన స్వామి. ఇంకా పంచాయతీ మొదలుపెట్టండి అన్నాడు సురసేన. పంచాయతీలో జాతరకై ఖర్చు, పాటించాల్సిన ఆచారాల గురించి అంతా చర్చించుకున్నారు.
అంతటితో పంచాయతీ ముగిసింది. అందరూ తమ తమ ఇంటి వైపుకు వెళ్లారు. గౌరీ, మీ స్నేహితులకు చెప్పు, ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉండాలి అని చెప్పి వెళ్ళాడు భూపతిరాయుడు. సారీ గౌరీ, మా వల్ల మీ నాన్న నిన్ను తిట్టారు అన్నాడు రాఘవ. పర్లేదు, ఈసారి జాగ్రత్తగా ఉండండి, పదండి ఇంటికి వెళ్దాం అంది గౌరీ. అందరూ ఇంటికి వెళ్ళారు. సరే గౌరీ, మేము అవుట్ హౌస్కి వెళ్తాము అన్నాడు ఆనంద్. సరే, డిన్నర్ రెడీ అయిన తర్వాత పిలుస్తాను రండి అని చెప్పింది గౌరీ. అబ్బాయిలంతా అవుట్ హౌస్కి చేరుకున్నారు. అప్పటికే చీకటి పడింది. నరేష్ చంద్రతో కలిసి తాగడం మొదలుపెట్టాడు. కొద్దిసేపటి తర్వాత డోర్ కొట్టిన సౌండ్ వచ్చింది. నరేష్ వెళ్ళి తలుపు తీశాడు. చీకట్లో సీనయ్య ఒక లాంతర్ పట్టుకుని బాబుగారు భోజనానికి రావాలంటూ పిలుస్తున్నాడు. వస్తాంలే, నువ్వు పో అన్నాడు నరేష్. లేదు బాబు, చీకట్లో మీరు భయపడతారు, నేను పిలుచుకొని వెళ్తాను రండి అన్నాడు సీనయ్య. రేయ్ అందరూ రండిరా, వీడు వదిలేలా లేడు, భోజనం తినేసి వచ్చేద్దాం అన్నాడు నరేష్. సరే పదండి అంటూ అందరూ వెళ్తున్నారు. వెళ్తూ వెళ్తూ, అయినా సీనయ్య నువ్వే ఒక కొరివి దెయ్యంలాగా ఉన్నావు, వేరే దెయ్యం ఏముంటుందిరా మీ ఊళ్ళో అన్నాడు ఆనంద్. అలా అనకండి బాబు, రాయదుర్గంలో ఈ సమయంలో అగోచరూపాలు తిరుగుతూ ఉంటాయి, వాటికి కోపం తెప్పించకండి, తర్వాత ప్రాణాలతో ఉండరు అన్నాడు సీనయ్య. అబ్బా, మేము చూడని దెయ్యాలా అన్నాడు వసంత్. అందరూ భూపతి ఇంటి దగ్గరికి చేరుకున్నారు. తలుపులు మూసున్నాయి. వీళ్ళేంటి భోజనానికి పిలిచి డోర్ తీయనే లేదు అన్నాడు రాఘవ. నరేష్ వెళ్ళి డోర్ కొట్టాడు. ఎవరూ తీయలేదు. ఇంకోసారి డోర్ కొట్టాడు. తలుపులు తెరిచాడు సీనయ్య. రండి బాబు అన్నాడు సీనయ్య. రాఘవ ఇంకా మిగిలిన వాళ్ళంతా వెనక్కి తిరిగి చూశారు. కానీ అక్కడ తమతో వచ్చిన సీనయ్య కనిపించలేదు. విన్నారు కదా ఫ్రెండ్స్, సెకండ్ పార్ట్ అయితే ఇక్కడితో అయిపోయింది. మూడవ భాగం కోసం వెయిట్ చేస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Okay, bye.